光，嘿。S

ср көчө садана манаа నేను పెడుతున్నా నియోజకవర్గం అభివృద్ధికి నేను తెప్పించుకుంటా లేదన్నా రండి వేరే రండి కూర్చోమ్మా అంటే అమ్మా ఏం చేస్తావు నువ్వు ఎక్కడమ్మా విజయవాడ చేస్తా ఏం చదువుకున్నామ్మా నువ్వు ఇంటర్వ్యూ చేశాము ఎంత ఇస్తారమ్మా అక్కడ పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు ఎనిమిది వేల రూపాయలు చేస్తావమ్మా

ఈ అమ్మాయి ఎక్కడే పోతే కరుక్కొని ఎక్కడికమ్మ వెళ్ళేది విజయవాడ విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు డైరెక్ట్ విజయవాడ ఎక్కడైనాది విజయవాడలో అయితే అమ్మాయి ఎక్కడికి వెళ్తావు అది ఎంటర్ చేయమ్మా స్కాన్ చే స్కాన్ చేయతున్నా అమ్మా కూడా తీసుకోండి మొలకపేటది పట్టాలు అంత పని చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి పెద్ద పని అవుతుంది చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది మంచి ప్రోగ్రామ్ తీసుకెళ్ళి నేను మనం ఇప్పుడు మూడు పట్టాలు ఇచ్చినాము ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో దాని తర్వాత మిట్ అవుతాం సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా బాబు నైన్త్ క్లాస్ ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా ఇద్దరికి వచ్చింది ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్ గ్యాస్ వచ్చింది మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా ya చాలా సింపుల్

నమస్కారమ్మా మీరు ఎక్కడి నుంచి మీరు ఏం చదివారమ్మా అమ్మా సాగారు అది ఎందుకు ఆపేశారు దాంట్లో ఎంత మంది ఉన్నారు ఇద్దరు పడిందా అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా పడింది ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు ఒక్క సిలిండర్ ఇంకో సిలిండర్ కూడా వాడతారు నమస్కారమ్మా చాలా హ్యాపీగా ఉంది సార్ మీ ఇంట్లో ఎంత మంది ఉంటారమ్మా దేర్ ఇంట్రౌడ్ బై ఎంతమంది మొత్తం అతేగారు పెద్ద ఫ్యామిలీ ఆ ఓకే మా గుడ్ అస్తిపడో మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్ల ఎంత ఎంతమంది ఉన్నారు మా స్కూల్ పిల్లలు మీ ఇంట్లో ఇద్దరు పాప బాబులు ముగ్గురికి వస్తారు

తల్లి వందనం బాగా ఇస్తారు సార్ తల్లి పడింది రాని వాళ్ళకి మళ్ళీ ఏమైనా ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం బాగా జరుగుతుంది

అలాగే చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఊర్లో మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి ఉంచాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది చెప్పి చెప్తున్నాం సార్ కూడా అందరు కూడా చెప్తున్నారు సార్ ఎంతమంది అమ్మా మీ ఇంట్లో ఎక్కడ ఉద్యోగం చేస్తాడమ్మా చేస్తున్నాడు ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మాయి పదిహేను ఇంకా అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసి ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు చనిపోయారు మీ దగ్గర పెన్షన్ వస్తుందండి తీసుకుంటాను నేను మీతో ట్రావెల్ చేయటం చాలా ఆనందంగా మళ్ళీ మళ్ళీ మీరే రావాలి మా లోకేషన్ ఒక రావాలి రాబోయే రోజుల్లో కూడా మీరందరూ బాగుండాలి ప్రజల్లో కూడా ఈ సూపర్ సిక్స్ ఇచ్చాము బాగానే ఆనందంగా ఉన్నారమ్మా ఇప్పటికీ సినిమాకి పోవాలన్నా షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు మామూలు అదేం విజయవాడకుండా రాష్ట్రంలో ఎక్కడ ఇక్కడికే కాదు మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు ముందు మరిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయి మా పిల్లలందరికీ మంచి అవకాశాలు వస్తాయి సరే ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా

బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే టెక్నాలజీ నాలెడ్జ్ కానీ అదే అమ్మా వెని అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది ఎక్కడమ్మా అది గూగుల్ లో పని చేశాం ఇప్పుడు ఏం చేస్తున్నా అమ్మా ఎందుకమ్ టైం వేస్ట్ చేయకూడదు కదా ఏదో ఒకటి చేయాలి కదా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేయొచ్చు కదమ్మా అదే రెండు పనులు కూడా ఒక గంట రెండు గంటలు కూడా అలవాటు అవుతా ఉంటుంది మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు ఇప్పుడు మనదే మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రం హోమ్ పనిచేస్తున్నారు వెరీ హ్యాపీ అమ్మా ఎక్కడమ్మా మీరుండేది ఉంటాం ఓకే ఆయన ఏం చేస్తారమ్మా సన్ సెక్షన్ మిస్టర్ సార్ సార్ ఇట్ థ్యాంక్ యూ మిస్ ప్లెజర్ థాంక్యూ అమ్మా నో నో థాంక్యూ మా అమ్మా వెరీ నైస్ అమ్మా మీతో కలవడం చాలా సంతోషం విష్ యు ஆல் గుడ్ లక్ అమ్మా థ్యాంక్ యూ మీకు ఏమేం వస్తుంది ఇప్పుడు గ్యాస్ వస్తుంది ఎంతమంది పిల్లలమండి ఆ బాబా అమ్మా

చేపలు నీకు ఆదాయం వస్తుంది మా కుటుంబానికి ఆయన మీరు కలిసి చేపలు పట్టుకు వచ్చేస్తారు రోజుకి ఎంత చేపలు అమ్ముకునేటప్పుడు ఎంత కడుతున్నావు మా బస్ బస్

నువ్వేం చేస్తావమ్మా హౌస్ వైఫ్ అమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా ఎక్కడమ్మా విజయవాడ మీ పిల్లలు ఏం చేస్తారమ్మా పిల్లలు ఇంకా ఏమ్మా అదే అమ్మా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీరు ఇద్దరే అమ్మా నువ్వేం అమ్మా డిగ్రీ చేసావు డిగ్రీ చేసావ ఏమైనా కంప్యూటర్ నేర్చుకున్నావా ఏమైనా నేర్చుకున్నావా నేర్చుకున్నావా మా కంప్యూటర్ కంప్యూటర్లో ఏమా కంపిటర్ సాఫ్టవేర్ ఓకే ఆసే ఆసే మనని గర్తిస్తాం థాంక్యూ ఏదిసావ మనో నేను పూల్ ఫిల్ చేస్తాను సార్ ఎక్కడికి వెళ్తావ మనో కర్పూరం సార్ దేవుడికి వెళ్ళి కర్పూరం ఫ్యాక్టరీ ఉంది మా ఊళ్ళో దాంట్లో కూలీ పనికి వెళ్తాం సార్ చేయటం చేయడం రోజు మూడు వందల రూపాయలు సార్

మెకానిక్ నేర్చుకుంటాము ఎంతవరకు అమ్ముతావమ్మా ఇవన్నీ షాప్ రోజు ఇరవై కేజీలు అమ్ముతా ఎంత వస్తుందమ్మా దీంట్లో ఒక మనిషిని పెట్టుకో చేస్తా మొత్తం నేను మేరే కొట్టే చేసని చేస్తాను అంటే 10000 లక్ష వస్తుంది రాకికి అలా వచ్చేది ఏది వాకు 8000 వొచ్చినా 9000 వల 10000 రూపాయలు పర్మిగిల్తారు చాలా సంతోషం మా కష్టపడి పైకి వచ్చావు